నాచారం పారిశ్రామిక వాడిలో ఉన్న షాహి ఎక్స్ స్పోర్ట్స్ గార్మెంట్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులు విధులను బహిష్కరించి పరిశ్రమ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తమ జీతాలలో కోతలు విధిస్తున్నారని కార్మికులు మండిపడ్డారు. పనికి తగ్గ జీతం ఇవ్వకుండా తమతో వెట్టి చాకరీ చేపిస్తున్నారని మహిళా కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ జీతాలు పెంచి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తమ సమస్య పరిష్కరించే వరకు ధర్నా కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఒక శాలరీ, ఫీల్డర్కి ఒక శాలరీ, హెల్పర్కి ఒక శాలరీ ఇస్తారు. అది కూడా టార్గెట్ రీచ్ అయ్యే వాళ్ళకి ఎక్కువ శాలరీ వస్తుంది, టార్గెట్ రీచ్ కాని వాళ్ళకి తక్కువ శాలరీ వస్తుంది. ఏమని అంటేనేమో ఇది చిన్న వర్క్ పెద్ద వర్క్ అన్నట్టు మాట్లాడుతున్నారు. చిన్న వర్క్ ఏంది, పెద్ద వర్క్ ఏందన్నా? నేను 90 పీస్ కుడితేనే పెద్ద వర్క్లో ఇద్దరు కూర్చొని 90 కుడతారు. మేము కుట్టంది వాళ్ళకి పీస్ అయితే రాదు కదా. శాలరీ 1000 ఏమో పెంచారు, అది కూడా మా బోనస్ నుండి కట్ చేసి మాకు పెంచారు. అంతేకాకుండా ఈసారి ఇంక్రిమెంట్ వచ్చి 10 రూపీస్ ఇచ్చారు అందరికి. మేము కుడితేనే వాళ్ళకి జీతాలైనా ఏవైనా పెరిగేది. మేము కుట్టకపోతే వాళ్ళకైతే పెరగవు కదా. అందరికీ సమాన జీతం కావాలి అని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ మాట్లాడే వాళ్ళని టార్గెట్ చేస్తారు, మాట్లాడే వాళ్ళని టార్గెట్ చేస్తారు. అంతేకాకుండా రిజర్వేషన్.
మాకు 9,000 సాలరీ వస్తుంది సార్. 9,000 రెంట్ లేని ఉన్నాయి ఈ రోజులలో. 5-6 వేలకు ఒక రూమ్ కూడా దొరకట్లేదు. ఆ సాలరీ తోటి ఎట్లా బతుకుతాం సార్? మినిమం సాలరీ అన్న ఉండాలి కదా. మాకేం కాదు, సొంత ఇల్లు లేవు కదా, కష్టంతో బతుకుతున్నాము. పిల్లల చదువులు వెళ్ళాలి, కడుపుకు కావాలి. ఈ సమస్య ఎవరికి చెప్పుకుంటాం సార్? యాజమాన్యం మా పని చూస్తారు కానీ మా సమస్యలు వినరు. సమస్యలు అడిగినా అనుకో, ఇంతమంది కాదు, ఐదుగురు రండి అన్నారు. ఐదుగురికి సమాధానం ఒకటి చెప్పింది. మిగతా వాళ్ళకి ఎవరికి సమస్య లేదా సార్? అందరికీ సమస్య ఉన్నది. అందరి సమస్య ఒకటే, అందరికీ సాలరీ పెరగాలి. మినిమం 15,000కు తక్కువ ఎవరికి రావద్దు సార్. ఖర్చులు చాలా ఉన్నాయి చూడండి సార్. మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏం పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నాం. ఈ 8 గంటలు పని చేసినాక ఇంటికి వెళ్ళి ఏం పని చేయట్లేదు సార్. అంత అంత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంత టార్చర్ పెడుతుంది. టార్గెట్ రీచ్ కావాలి, బెంగళూరు వర్క్ కావాలి, బెంగళూరు సాలరీ ఇవ్వము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఖర్చులు తక్కువ, ఇక్కడ జీతాలు ఇంతే అంటారు. అంటే బెంగళూరు టార్గెట్ ఎట్లా రీచ్ అవుతాం సార్ మేము? టార్గెట్ రీచ్ కావాలి కానీ సాలరీ వద్దంటారు. అది మా సమస్య.
అన్న, ఇక్కడ షాహి ఎక్స్పోర్ట్ నాచారంలో ఉన్నది ఇండస్ట్రీ ఇది గార్మెంట్స్ కంపెనీ ఇది. ఇక్కడ మేము దగ్గర దగ్గర 2000 దాకా మంది లేడీసే పనిచేస్తున్నారు ఇక్కడ కంపెనీ మొత్తంలో. 2000 మంది దాంట్లో పనిచేస్తుంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఇది కంపెనీ స్టార్ట్ అయ్యి 15 సంవత్సరాలు అవుతుంది. ఇలా కంపెనీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేసే వాళ్ళు ఉన్నారు, మధ్యలో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మినిమం శాలరీ అనేది లేదన్న. రోజు వచ్చే పేమెంట్ చూసుకుంటే మాకు 300 కూడా రాదు డైలీ పేమెంట్. మేము ఎన్ని దగ్గర దగ్గర సంవత్సరానికి డిఏ పెరుగుతుంది కదా, ఆ డిఏ మాత్రమే పెరుగుతుంది మా జీతంలో. కంపెనీ నుంచి మాకు శాలరీ మాత్రం రానే రాదు. లాస్ట్ ఇయర్ డిఏ పెరుగుతప్పుడు కూడా శాలరీ పెంచాలన్నప్పుడు ఇక్కడ నుంచి కార్మిక సంఘాల గురించి వచ్చి అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, మా బోనస్ కట్ చేసి మాకే జీతంలో కలిపారు. మాకు వచ్చేది దీపావళికి బోనస్ వస్తుంది, ఆ బోనంలోకి 260 రూపాయలు కట్ చేసి మాకే పెట్టినారు. అది శాలరీ పెరిగిందని వాళ్ళందరికీ చూపించినారు. ప్రస్తుతానికి మేము అన్న 6 నెలల నుంచి అడుగుతున్నాం, మాకు జీతాలు పెంచండి సార్, జీతాలు పెంచండి, మాకు జీతం సరిపోతలేదు, వర్క్ కూడా ఎక్కువ అవుతుంది. ఒకప్పుడు 30 టార్గెట్ గంటకు ఉంటుండే, ఇప్పుడు మేము 100 చేస్తున్నాము. మళ్ళీ టార్గెట్ పెరిగినప్పుడు మేము కూడా మేము ఇంత కష్టపడుతున్నాం, మాకు కూడా జీతాలు పెంచండి సార్ అన్నాం. మేము అందరం మొన్న 6 నెలల నుంచి చెప్తుంటే కూడా పట్టించుకోలేదు. లాస్ట్కు జిఎం సార్ చేంజ్ అవుతున్నారు, మాకు వేరే సార్ వస్తున్నారు. జిఎం సార్ ఇప్పుడు 2 నెలలు అయితే వెళ్ళిపోతారు, ఇంకొక నెల ఉన్నది. నెల అయిందనుకో ఆయన వెళ్ళిపోయింది అనుకో, మాకు జీతాల గురించి ఎవరు పట్టించుకుంటారు ఉండరు. ఆయనకు మేము చెప్పినాం, సార్ పోతుంది కదా, పోయి జిఎం సార్ని జీతాలు పెంచమని అడుగుదామని వెళ్ళినాం. దగ్గర దగ్గర 300 మంది కలిసి వెళ్ళినాం జీతాల గురించి అడగనీకని. సార్ ఏమన్నాడు, అందరు కాదమ్మా, ఒక 10 మంది రండి, 5 మంది రండి, మాట్లాడదామంటే పోయిరు. 6 మంది 7 మంది కలిసి పోయిరు అన్న. పోయితే లాస్ట్కు వాళ్ళని తీసుకుపోయి వచ్చిర్రు. వాళ్ళకి ఏం చెప్పారో తెలియదు. వాళ్ళు వచ్చి సపరేట్ లైన్లో కూర్చున్నారు. వాళ్ళ జీతాల గురించి మాట్లాడతలేము. ఇప్పుడు కూడా వాళ్ళు లోపల కూర్చున్నారు కానీ బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడతలేరు. అంటే వాళ్ళకి ఏం చెప్తున్నారు వాళ్ళు అంటే వాళ్ళు కన్విన్స్ చేసేసుకున్నారు, వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ ఇస్తామన్నట్టు కన్విన్స్ చేసుకున్నారు, వాళ్ళకి ఆర్డర్ ఇస్తారు. మేము మీతో అందరం మేము పని చేస్తలేమా? మేము రెడీ అంటే వాళ్ళ ఒకళ్ళే పని చేస్తున్నారు.
మీకు మినిమం జీతం ఎంత?
మాకు.